హాయ్ హలో గైస్, నేనైతే పిండి వంటలు స్టార్ట్ చేశాను. జీలకర్ర వేసిన, కారం వేస్తున్నాను, ఆల్రెడీ ఉప్పు అయితే వేసిన. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. ఆల్రెడీ వాటర్ కూడా పోసాను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో పిండి అయితే పిసుకుతున్నాను. మూడు కేజీల బియ్య పిండి, హాఫ్ కేజీ మినపప్పు అయితే పోసాను నేను. ఒక చేతితో కెమెరా తీసుకుంటూ ఒక చేతితో అయితే పిండి అయితే కలుపుతున్నాను. ఇక పిండి అయితే పిసికినా ఒక్కదానికి ఇబ్బంది అవుతుందని అక్కనైతే రమ్మన్నా, స్వాతక్క అయితే వచ్చింది. ఇక మురుకులు అయితే చేసిన, ఇక ఇలా ఉన్నాయి మురుకులు అయితే చేయడం స్టార్ట్ అయింది.
పండితాయ నమః ఓం బలిపీడాయ నమః బలిత ఓం బలివితాయ నమః ఓం కేచరారాధ్యాయ నమః ఓం విరాక్తాయ నమః ఓం గరుడస్థాయ నమః ఓం జగత్పతయే నమః ఓం కామదాయ నమః ఓం తుష్టే నమః ఓం పుష్టే నమః ఓం క్రియావత్యే నమః ఓం విశ్వమహేశ్వర్యే నమః ఓం పుష్టే నమః ఓం నిరంతరాయ నమః ఓం నిరంతరాయ నమః ఓం ఆవరాయ నమః ఓం అంబికాయ నమః ఓం గిరిపుత్రే నమః ఓం నిశుంభ విపాతిన్యే నమః ఓం సువర్ణాయ నమః ఓం స్వర్ణాతీతాయ నమః ఓం అనంతవర్ణాయ నమః ఓం శాంకర్యే నమః ఓం గౌ మునీడితాయ నమః ఓం అంబికాయ నమః ఓం సజ్జనాశ్రయాయ నమః ఓం సమృతాయ నమః ఓం సుందర్యే నమః ఓం ధర్మకామ ప్రవ ధర్మ ఓం ధర్మకామార్థదాయిన్యే నమః మోక్షదాయ నమః ఓం భక్తివిపులాయ నమః ఓం ధర్మ ధర్మ వివర్జితాయ నమః ఓం వైరాగ్య జ్ఞాన విరజాయ నమః ఓం నిరాలోకోదాయ నమః ఓం మహాదుర్గాయ నమః ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవ్యే నమః ఓం లక్ష్మీ.
ఇంత గట్టిగా ఉందంటే లూజు లూజు పిసుకుతా.
అగరబత్తులు వెలిగించి తిప్పండి.
మురుకులు అయితే చేస్తున్నాం. మా దగ్గర తెలంగాణలో మురుకులు అంటారు, సేవిల్లలు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా పంతులు పూజ చేసింది కనుక ఏమీ వాయిస్ మాట్లాడినా వినపట్ట వినపడలేదు.
గట్టిగా ఉంది తల్లి.
గట్టిగా వస్తుందా? కొంచెం వాటర్ పోసి లూజు లూజుగా కలిపి ఇస్తాను, ఆగు.
జై బోల్ మహిషాసురమర్దిని దేవికి. ఓం తద్విష్ణు పరమండలం కటాపసంతి సూర్యః యదేవ చక్షురావతం. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సాక్షాత్ శ్రీవత్సవక్షసే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూప తిప్పు అటనే తిప్పు తిప్పు పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
దుర్గమ్మ పిండి వంటలు కనుక టేస్ట్ బాగుంటాయి.
కలశాల దగ్గర అస్తు శ్రీ కనకస్తూరి వాసనాద్వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
దసరా అయితే మేము దుర్గమ్మతో,
మంగళాశాసనపరైర్మరాచార్య పురోగమై సర్వైః దైవాచార్యే సత్కృతాయాస్తు మంగళం.
మా ఇంట్లో దుర్గామాత ఉంది కనుక పిండి వంటలు చేస్తున్నాము.
ఆతికర్పూరమేంటి భవాని. మంగళ నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
పిండి వంటలు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడైతే అత్తమ్మ వచ్చింది. ఎల్లాక అక్క చేసింది కదా, ఇప్పుడైతే అత్తమ్మ చేస్తుంది.
యూట్యూబ్ స్టార్ట్ అయింది.
అత్తమ్మ నేను ఇద్దరం కలిసి చేస్తున్నాము.
కావున భక్త మహాశయులు ఇటు విషయాన్ని గమనించగలరు. సాయంత్రం ఏడు గంటలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున భక్త మహాశయులు ఇటు విషయాన్ని గమనించి సాయంకాలం పూజా కార్యక్రమంలో పాల్గొనగల పాల్గొన్న భక్తులు ముందుగా కమిటీ సభ్యులను సంప్రదించి పూజా పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
మాట్లాడేదోళ్ళు మాట్లాడేదోళ్ళు పూజనా?
జై భవానీ, జై జై భవానీ.
జై భవానీ, జై దుర్గా. పిండి వంటలు చేసిన అత్తమ్మ, చేసినావా నువ్వు? హాయ్ హలో గైస్, నేనైతే ఈరోజు మురుకులు చేస్తున్నా. మా తెలంగాణ స్టైల్లో మురుకులు అంటారు, చేబిల్లలు అంటారు. మరి మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ షేర్ చేయండి.
అప్పుడే వేసిన మూత. ఏ చెప్పా, దీని పేరేం పేరు ఉండే చెప్పేరా ఈ పేరు?
పూరీలు అయితే చేస్తున్నాము. మురుకులు అయితే కంప్లీట్గా అయిపోయినాయి. అత్తమ్మ నేనైతే పూరీలు చేస్తున్నా. ఇగో రెండు మూడు ఉన్నాయి. ఈ రెండు మూడు కలిస్తే కంప్లీట్గా పిండి వంటలు అయిపోతాయి ఈ రోజుకైతే.
పూరీలు మొత్తం కంప్లీట్గా చేయడం అయిపోయింది. గిన్నెకు మూత పెడితే పూరీలు గట్టిగా కాకుండా ఉంటాయి.